సార్, ఒకటి ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఉద్యోగస్తులకి అంటే అప్పటికప్పుడు సభ్యత్వం లేకపోయినా సరే సభ్యత్వం తీసుకుని ట్రాన్స్ఫర్లు ఆపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు మీ గురించి మిగతా ఉద్యోగ సంఘాలు. ఏమంటారు దీనికి గురించి?
ఎవరు అట్లా చేసేది?
మీ ఎన్జిఓస్,
మా మేము చేస్తామని చెబుతున్నారు. నేను association Sagar గారు కాదు, ఉద్యోగ సంఘాలకు నేను ఒక ప్రామాణికత, గౌరవం తేవాలని చెప్తాను.
AP NGOs association సాగర్
You earn your respect. Respect nobody gives you, honour somebody will gives you.
అవును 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 అవును.
You should earn the respect and you will get the honour అంటాను నేను. అందుకని నీ రెస్పెక్ట్ నువ్వు ఎర్న్ చేయాలి. ఎర్న్ చేయాలంటే ఎక్కడ నువ్వు ఒక వ్యక్తి ఆఫీస్ బేరర్ కానప్పుడు ఆ వ్యక్తికి మనం ఒక సర్టిఫికేట్ ఇస్తే ఆ పోస్ట్కి రావాల్సిన ఇంకొక ఎంప్లాయీ ఆ పోస్ట్కి రాలేడు. అతడు సంఘాన్ని ప్రశ్నిస్తాడు, సంఘాన్ని డిజోన్ చేసుకుంటాడు, సంఘానితో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు. అందుకని అటువంటి పరిస్థితుల్లోకి సంఘాలు వెళ్ళొద్దని చెప్తాను. అది మా సంఘంలో అటువంటిది ఉన్నా కూడా నేను I'm keep on checking it. నేను ముప్పై సంవత్సరాలు ఈ దీనిలో ఉన్న దాదాపు ఇరవై సంవత్సరాల పాటు కృష్ణా జిల్లాలో నేను లెటర్లు ఇచ్చే పొజిషన్లు అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నా నా జీవితంలో నేను ఒక ఏ వ్యక్తికి కూడా ఒక లెటర్ ఇచ్చిన పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితే సంఘం మొత్తంలో, వ్యవస్థ మొత్తంలో కూడా ఉండాలి అని కోరుకునే వ్యక్తుల్లో ఈ రాష్ట్రంలో ప్రథముడిని నేను.
అందుకని అట్లాంటిది ఏమి మీరైతే అట్లాంటి ఎంకరేజ్ చేయరు,
నేను ఎంకరేజ్ చేయను, అటువంటి వాటి కోసం వెళ్ళను. క్రిస్టల్ క్లియర్గా నేను చెప్పేస్తాను. అటువంటిది ఏదైనా ఉంటే I will not entertain not.
క్లుప్తంగా
కాకపోతే వీటన్నిటినీ సెటరేట్ చేయడానికి, కట్టడి చేయడానికి, ఉన్న వాళ్ళకి నచ్చ చెప్పడానికి, సిస్టమ్ మారటానికి it will take some time.
సెటరేట్ చేయాల్సి
ఆ టైం ఇదే ఉంటుంది తప్పితే we will not definitely ఐదు వందల శాతం చెప్తున్నా, we will not encourage our this one. అసలు నా దగ్గర నుంచి, నా కింద ఇన్ని వేల మంది మన వాళ్ళు ఉన్నారు నాయకులు, కానీ నా దగ్గర నుంచి ఎవరు ఆశించరు.
ఆశించరు. సార్, చివరిగా ఉద్యోగస్తులకి మీరు చెప్పాలనుకున్నది ఏంటి క్లుప్తంగా, తక్కువ సమయంలో మీరు చెప్పాలను?
ఉద్యోగులు ఏదైతే నమ్మకం పెట్టుకుని నన్ను నాయకుడిగా ఆశీర్వదించారో వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు అనేకం ఉన్నాయి, చాలా పైలప్ అయిపోయి ఉన్నాయి. రెండు విషయాలు, వీటన్నిటిని గవర్నమెంట్లో తీసుకుని వాటిని తీసుకొచ్చే బాధ్యత రాష్ట్ర నాయకత్వం మీద ఉంది. మా నాయకుడు మేము ఉంటాం. వీటిని కాస్త కూస్త అవగాహన చేసుకుని ఇవన్నీ కూడా ఇంత పైలప్ అయిపోయిన అంశాలు ఒక నెలలోనో, రెండు నెలల్లోనో, ఐదు నెలల్లోనో, ఆరు నెలల్లోనో ఇవి రావు. అవన్నీ ప్రభుత్వం కూడా ఒక ఐదు నెలలు ఈ మొత్తాన్ని తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి ఉండదన్న అవగాహన వాళ్ళు కూడా చేసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం అటు వినని పక్షంలో వాయిస్, ఉద్యోగుల వాయిస్ని మేము వినిపిస్తాం. అప్పటికి కాకపోతే ఉద్యోగుల నాయిస్ వచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకని మీరు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకంతో మేము ముందుకు వెళ్తాం. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు లేకపోతే ప్రభుత్వం వెన్న వచ్చినప్పుడు రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ముందుకు వచ్చి ఇప్పటి వరకు జరిగిన ఉద్యమాలను ఎలా జయప్రదం చేశామో జయప్రదం చేయవలసిన బాధ్యత ఉద్యోగుల మీద ఉంది. అట్లాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలా, రాష్ట్ర పరిస్థితి కూడా బాలా, ఎదుగుతున్న రాష్ట్రం, it is a sun rising state.
and fund raising state also, రెండు.
రెండు ఆల్సో. అవును.
అందుకని ఫండ్ రైజింగ్ స్టేట్గా మనకి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఇవన్నీ వస్తేనే నెక్స్ట్ పిల్లలు కానీ ఇదంతా ఉంటుంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత బాధ్యత ఉందో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంటుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఇప్పుడు జరుగుతున్న ప్రయాణంలో మనమందరం ఉండవలసిన పరిస్థితి ఉంది, బాధ్యతాయుతంగా ఉండవలసిన పరిస్థితి ఉంది. మనం అడుగుతుంది గొంతెమ్మ కోరికలు అనకుండా ప్రజలతో కూడా మమేకమై వాళ్ళకి సర్వీసు భగవంతుడు ఇచ్చాడు అవకాశం. వాళ్ళు నాకు ఈ పోస్ట్ ఎలా ఇచ్చాడో ఉద్యోగికి కూడా ఎవరికీ లేని నూట నలభై కోట్ల మంది ఉంటే భారతదేశంలో నాలుగు కోట్ల మంది, మూడున్నర కోట్ల మంది ఉద్యోగులు ఉన్నారు.
అవును.
వాళ్ళకు భగవంతుడు అవకాశాన్ని ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకుని మనం చక్కని బాధ్యతాయుతమైన సర్వీసెస్ను ప్రజలకు నిర్మాణాత్మక సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వవలసిందిగా ఉద్యోగులకు విజ్ఞప్తి చేస్తాం.